Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా పామూరు మండలం అచ్చమాంబ వద్ద సీనియర్ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారండి. ఆ యొక్క గిత్తకు కంబైన్డ్ జతగా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, బండియాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయి ఈవేళ జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి. సయ్యద్ కలాం బాషా గారిదండి, పెసరవాయి గ్రామం, నంద్యాల జిల్లా వారి జత.